హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నా పేరు భాను. ఒక పెద్ద ధనిక కుటుంబంలో నా వివాహం జరిగింది. ఈ కారణంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నా జీవితమంతా నేను నా కోరికలను అణిచివేస్తూ గడిపాను. నాకు డబ్బు ప్రాముఖ్యత మరియు వాటి విలువ నాకు బాగా తెలుసు. మా అమ్మ నాన్న వాళ్ళ దగ్గర ఎల్లప్పుడూ 2 రూపాయల కోసం దెబ్బలు తినేదాన్ని. కానీ ఇప్పుడు నేను ధనవంతుల కుటుంబంలో పెళ్లి చేసుకున్నాను. ఎవరితో నా పెళ్లి చేస్తున్నారన్న విషయాన్ని కానీ నేను ఎవరితో ఏమీ చెప్పలేదు. నేను ఎవరిని ఏమీ అడగలేదు. కానీ నాకు ఒక విషయం మాత్రం సంతోషంగా ఉండేది. నేను ఈ జైల్లో నుంచి తప్పించుకొని ఒక పెద్ద ప్యాలెస్కు వెళ్తున్నాను. అక్కడ ప్రతి పని చేయటానికి పనివాళ్ళు ఉన్నారు. నేను వారికి ఆజ్ఞాపిస్తూ పని చేయించుకుంటాను. విషయం ఏంటంటే అబ్బాయి వాళ్ళ పెళ్లి ఊరేగింపు మా ఇంటికి వచ్చేసింది. నేను ఆలోచించలేకపోయాను. నా ఇంటికి చాలామంది ధనికులు మరియు గొప్పగా బట్టలు ధరించి మా ఇంటికి వస్తారు అని. మా అత్తగారింట్లో వాళ్ళందరూ చాలా అందంగా పెళ్లి బట్టల్లో మెరిసిపోతున్నారు. మా ప్రాంతంలో మాత్రం పేద ప్రజలు ఉండేవారు. నేను మేకప్ కూడా చాలా తక్కువ ధరలో చేయించుకున్నాను. వాళ్ళు నన్ను వివాహం చేసుకొని వారింటికి తీసుకెళ్ళినప్పుడు నేను కళ్ళప్పగిస్తూ ఆ ఇంటిని చూస్తూ ఉండిపోయాను. నేను మా అత్తమామల ఇంట్లోకి ప్రవేశించినప్పుడు నన్ను నా భర్తకు బదులుగా మా అత్తగారు స్వాగతించారు. మరియు నన్ను నా భర్త గదిలో కూర్చోబెట్టకుండగా నన్ను మా అత్తగారి గదిలో కూర్చోబెట్టారు. బహుశా వాళ్ళ గదిలో ఏదో ఒక చిన్న ఆచారం చేయాల్సి ఉందేమో, అందుకే కొందరు చిన్న అమ్మాయిలు గదిలోకి వచ్చారు అని అనుకున్నాను. నా భర్త ముఖం మీద అడ్డుగా ఉన్న పూలను తొలగించలేదు. నేను తలదించుకొని కూర్చోవటం వల్ల ఆ సమయంలో నేను నా భర్త ముఖాన్ని చూడలేకపోయాను. ఆ సమయం నుండి నా కష్టకాలం ప్రారంభమవుతుందని నాకేం తెలుసు? అమ్మాయిలందరూ గది నుండి బయటికి వెళ్ళిన తర్వాత మా అత్తగారు నా గదిలోకి వస్తారని నేను ఎదురు చూశాను. కానీ అలాంటిదేమీ జరగలేదు. మా అత్తగారు గది తలుపులు బయట నుండి గడియ పెట్టి వెళ్ళిపోయింది. నేను ఆమె కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఒక అరగంట గడిచింది. మళ్ళీ మా అత్తగారు గదిలోకి వచ్చినప్పుడు నా మనసులో దిగులు మొదలయ్యింది. మళ్ళీ తలుపు బయట నుండి గడియ వేసి వెళ్ళరు కదా అని. నేను ఊపిరి పీల్చుకోలేకపోయాను. నా మనసులో వింత వింత ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే నేను కూడా నా భర్తను కలవటానికి ఆతృతలో ఉన్నాను. వివాహం జరిగిన ప్రతి స్త్రీ తన భర్తను చూడాలనే కోరిక ఉంటుంది. భర్త ఆమెను ప్రేమించాలని మరియు అతని ప్రేమను వ్యక్తపరచాలని, ఆమె అందాన్ని మెచ్చుకుంటూ ఆమెతో ప్రేమగా మాట్లాడాలని అనుకుంటుంది. అయితే ఇక్కడ అలాంటిదేమీ జరగడం లేదు. నేను మంచం మీద కూర్చొని నా నడుము పట్టేయడంతో అలా లేచి తలుపు దగ్గరికి నడిచి వెళ్ళేలోపు సడన్గా మా అత్తగారు తుఫాన్ లాగా గదిలోకి ప్రవేశించి ఆమె గది లోపలి నుండి గడియ వేసినప్పుడు నేను భయంతో ఆశ్చర్యపోయాను. ఈ పనైతే నా భర్త చెయ్యాలి కదా అంటూ నేను నా హృదయంలో ఆలోచించడం ప్రారంభించాను. నేను తలెత్తి మా అత్తగారి వైపు చూసేసరికి ఆమె వచ్చి నాకు దగ్గరగా కూర్చొని ఆమె నన్ను చాలా జాగ్రత్తగా చూస్తుంది. మరి కొంత సమయం తర్వాత ఆమె చెప్పింది, తల్లి, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. నీ భర్త ఇప్పటి వరకు గదిలోకి ఎందుకు రాలేదు? మీ అత్తగారే పదే పదే ఎందుకు గదిలోకి వస్తూనే ఉన్నారని. మరియు నిన్ను ఒక గదిలో బంధించి ఉండటానికి కారణం, తల్లి, నీ అందాన్ని చూసి ఎవరి దృష్టి తగిలించకూడదని నేను ఇలా చేస్తున్నాను. నేను నిన్ను ఖచ్చితంగా మీ భర్త వద్దకు పంపుతాను. కానీ ఆ సమయం ఇంకా రాలేదు. కాబట్టి అప్పటి వరకు మీరు నా గదిలోనే కూర్చోండి. ఈ బట్టలను మార్చుకొని నీకు నిద్రపోవటానికి సౌకర్యవంతమైన డ్రెస్సును వేసుకో అంది. మా అత్తగారు చాలా మంచివారు. ఆమె పూజా ఆచారాలను బాగా విశ్వసించేది. మా అత్తగారు చాలా ఆధునికంగా ఉండకపోవడం కూడా సంతోషకరం. ఎందుకంటే నేను ఒక సాదా సీదా మరియు పేద అమ్మాయిని కాబట్టి నేను ఒక ఆధునిక ఇంటికి వచ్చి ఉంటే నా జీవితం ఎలాగైనా కష్టతరంగా మారేది. నాకు ఇప్పటి వరకు ఫ్యాషన్ మరియు మేకప్ ఎలా చేయాలో కూడా తెలియదు. నేను సైలెంట్గా వెళ్ళి పెళ్లి బట్టలు మార్చుకొని కాసేపు దేవుడి ముందు నిలబడి నా మనసులో మాటలు చెప్పుకొని పూజ పూర్తయిన తర్వాత నేను గదికెళ్ళి ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మా అత్తగారి గదిలో ఉన్నాను. కానీ నేను బాధపడలేదు. ఎందుకంటే మా అత్తగారు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మా అత్తగారు నాకు ఆకుపచ్చ రంగు చీరనిచ్చి, ఇది ధరించండి, కావాలంటే మీరు మీ భర్తను తర్వాత కలవవచ్చు, ముందు రెడీ అవ్వు, అతిథులు మిమ్మల్ని చూడటానికి వస్తున్నారు అని చెప్పటంతో నేను సంతోషించి చక్కగా దుస్తులు ధరించి వారిని కలవటానికి సిద్ధమయ్యాను. ఎందుకంటే నేను ఈ కుటుంబంలో కొత్తగా కోడలిగా వచ్చాను కాబట్టి. నన్ను కలవటానికి చాలామంది స్త్రీలు వచ్చారు. కానీ నన్ను చూసిన వారందరూ వింత కళ్ళతో చూస్తున్నారు. నన్ను కలిసిన ప్రతి స్త్రీ వింతగా మొహం పెట్టి ఇలా చెబుతుంది, ఆమె తేజ భార్య అంట. వారందరి చూపుల అర్థం నాకు అర్థం కాలేదు. ఎందుకలా అంటున్నారు అని నేను ఆలోచిస్తూ ఉండిపోయాను. తేజ గురించి ఎవ్వరూ ప్రస్తావించలేదు, అడగలేదు. అందరి చూపు నాపైనే ఉంది. అందరి కళ్ళల్లోనూ నాపై జాలి కనిపించింది. వీరందరి మాటలు, చూపులు నన్ను ఆందోళనకు గురి చేశాయి. విషయం ఏంటంటే, నన్ను చూడటానికి వచ్చిన ప్రతి స్త్రీ దేవుడు నిన్ను కరుణించి నీ జీవితాన్ని సులభతరం చెయ్యాలని నాకు ఆశీర్వాదం ఇచ్చేవారు. ఇది నాకు చాలా వింతగా, కొత్తగా అనిపించింది. ఎందుకంటే నా అత్తమామలు చాలా మంచి వ్యక్తులు. వారు ఇప్పటి వరకు నా విషయంలో ఏ తప్పు చెయ్యలేదు.
కానీ వాళ్ళు నా చెయ్యి పట్టుకొని నేను చాలా పేద కుటుంబం నుండి వచ్చానన్న విషయం నన్ను గ్రహించనివ్వలేదు. నా పేదరికం వల్ల కాదు, నా దురదృష్టం వల్ల అందరూ సానుభూతిని చూపిస్తున్నారని నాకేం తెలుసు? కొంతసేపటి తర్వాత మా అత్తగారు నన్ను గదిలో కూర్చోబెట్టి బయటికి వెళ్ళారు. వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోవటంతో నేను మా అత్తగారితో చెప్పాను. బంధువులు వెళ్ళిపోయిన తర్వాత మీరు నా భర్తను చూపిస్తాను అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు నేను నా భర్తను చూడలేదు. నా మాట విని మా అత్తగారు నవ్వుతూ నా చెవి పట్టుకొని, నాకు తెలుసు నువ్వు తేజాని చూడాలని ఎందుకు అడుగుతున్నావో. అయితే కోడలిపిల్ల, తేజాని చూడటం అంత సులభం కాదు. నీ భర్త ముఖాన్ని చూడాలంటే చాలా పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడే వెళ్ళి నువ్వు నీ భర్తను చూసుకోగలవు అన్నప్పుడు పరీక్షనా? ఎలాంటి పరీక్ష అంటూ పూర్తిగా కంగారు పడి అడిగాను. అప్పుడు మా అత్తగారు, ముందు నువ్వు తేజాకి తగిన దానివో కాదో తెలియాలి అనడంతో, నేను తేజాకి తగిన దాన్ని కాకపోతే మరి తను నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు అని నా మనసులోకి ఒక ఫిర్యాదు వచ్చింది. నువ్వు ఇంతసేపటి నుంచి వెతికే విషయం గురించి నాకు స్పష్టత వచ్చింది. ఇది నా హక్కు. నేను మా అత్తగారిని ప్రశ్నించగలను. నా మాటలు విన్న మా అత్తగారు, ఓరి దేవుడా, భర్తను కలవడానికి కూడా ఇంత తొందరనా? మా కాలంలో అమ్మాయిలు చాలా సిగ్గుపడేవాళ్ళు. ఇంటికి ఎవరైనా సంబంధం కోసం వచ్చినప్పుడు వాళ్ళు ముందుకు రావటానికి ఇష్టపడేవాళ్ళు కాదు. వాళ్ళను కన్నెత్తైనా చూసేవారు కాదు. కానీ ఈ కాలం అమ్మాయిలకు మాత్రం కాబోయే భర్తతో మాట్లాడడం అంటే భలే సరదాగా ఉంటుంది. మా అత్తగారి ఆలోచనలు చాలా పాతకాలం నాటివి. అందుకే నేను మౌనంగా ఉండటమే ఉత్తమం అనుకొని, సరే అయితే నీ కొడుకుని ఎన్ని రోజులని నా నుంచి దూరంగా పెడతావో చూస్తాను. నాలాగే నా భర్త కూడా నన్ను కలవటానికి తహతహలాడుతూ ఉండవచ్చు. ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్నాక తన భార్యను కలవాలన్న కోరిక కలిగి ఉంటాడు. ఈ విషయంలో నేనొక్కదాన్ని మాత్రమే బాధపడటం లేదు. ఇది ఆలోచించి నేను సైలెంట్ అయిపోయాను. కానీ నా భర్త వైపు నుండి నాకు ఎలాంటి తొందరపాటు ఆనవాళ్ళు కనపడటం లేదు. అయినా నా భర్త నన్ను కలవాలన్న తొందర ఎందుకు లేదు అని ఇలా ఆలోచిస్తూ రోజంతా గడిచిపోయింది. రాత్రి అవ్వటంతో నేను మా అత్తగారిని అడిగాను, ఈరోజు కూడా నేను మీ గదిలోనే పడుకోవాలా అని. దాంతో మా అత్తగారు మళ్ళీ ఆ పాతకాలం నాటి మాటలు మొదలుపెట్టారు. నువ్వు సిగ్గులేని అమ్మాయివి, నీ భర్త గదికి వెళ్ళే తొందరలో ఉన్నావు, అది కూడా పెళ్ళైన రెండో రోజే. నా మాటలను మా అత్తగారు వింతగా వేరే అర్థం వచ్చేలా మార్చేశారు. మాటలతో నా మనసులో కొంత భారంగా అనిపించింది. సరే మనం ఒక పని చేద్దామని మా అత్తగారు నన్ను తన దగ్గరికి పిలిచారు. ఏమిటా పని అని ప్రశ్నించే చూపులతో ఆమె వైపు చూశాను. తల్లి, నిన్ను కలవటానికి నీ భర్త వచ్చినప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక తెర ఉండాలి. కనీసం 7 రోజుల పాటు మీరు ఉదయాన్నే లేచి 7 గంటలకంతా హారతినివ్వాలి మరియు నిద్రపోయే ముందు దేవునికి పూజ చేయాల్సి ఉంటుందని మా పూజారి గారు చెప్పారు. 7 రోజులు మరియు అంతకంటే ముందు మీరు మీ భర్త ముఖం చూడకూడదు. నా కొడుకు తేజు కూడా పూజలంటే దూరంగా పారిపోతాడు కాబట్టి తేజ కూడా 7 రోజుల పాటు ఖచ్చితంగా ఈ పద్ధతిని అనుసరించాల్సి ఉంటుంది. అప్పుడే అతను కూడా నీ ముఖాన్ని చూడగలడు. ఈ విధంగా నా కొడుకు అభివృద్ధి చెందుతాడు. పూజ చెయ్యడం మరియు దేవుణ్ణి నమ్మడం ప్రారంభిస్తాడు. కాబట్టి మీరిద్దరు కలిసి ఈ 7 రోజులు పూజా విధిని ఆచరించాల్సి ఉంటుంది. ఈ కారణంగా నా కొడుకుకి ఆచారాల మీద విశ్వాసం కలుగుతుంది. ఆ తర్వాత మీరిద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవచ్చు అని అనడంతో నేను మౌనంగా ఉండిపోయాను. మా అత్తయ్య గారు ఇలా ఆలోచించినందుకు నా మనసులో సంతోషంగా అనిపించింది. నేను ఇదే కోరుకున్నాను. మా జీవితంలో ఎలాంటి గొడవలు లేకుండగా మా బంధంలో భగవంతుని అనుగ్రహం ఉండాలని మా అత్తగారు కోరుకుంది. నేను ఈ రోజు నుంచే ఈ పూజా విధిని మొదలుపెట్టాను. అందుకే నేను ముందుగా పూజా విధానాలు అనుసరించాలి అన్న నా అంకిత భావాన్ని చూసి మా అత్తగారు చాలా సంతోషించి, నువ్వు చాలా మంచి అమ్మాయివి, ఆ దేవుణ్ణి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీ మీద ఉంటాయి. అలాగే నా కొడుకు తేజ మనసులో నీ మీద ప్రేమ కలిగేలా చేస్తాడు అనడంతో అతనితో పాటు 7 అడుగులు వేసినప్పుడే అతని మీద నాకు ప్రేమ కలిగిందని మా అత్తగారికి ఎలా చెప్పగలను? ఇప్పుడు ఒక్కరోజు మాత్రమే గడిచింది. మా అత్తగారు గదిలోకి వచ్చి చెప్పడం మొదలుపెట్టారు. తల్లి, పంతులు గారు చెప్పారు, నువ్వు రోజుకు 2 సార్లు కాదు 5 సార్లు పూజ చెయ్యాలని చెప్పారు. నువ్వు ఉదయం మాత్రమే పూజ చేశావు కాబట్టి మీరు మీ భర్తను కలవలేవు అనటంతో ఆ మాట విని నేను చాలా బాధపడ్డాను. పర్లేదు, నేను నా భర్త కోసం రోజుకు 5 సార్లు పూజ చేయటంలో నాకు ఎటువంటి సమస్య లేదు. ఈ విధంగానే రెండో రోజు పూర్తయింది. మరుసటి రోజు 4 సార్లు పూజ చేశాను. పడుకునే ముందు దేవుడు పూజ చేయటం మిగిలిపోయింది. కనీసం 7 రోజుల ముందు నా భర్త ముఖం చూడకూడదని మా అత్తగారు చెప్పినందున నేను నా భర్తను కలుసుకోలేకపోతున్నాను. అయితే నువ్వు పూర్తి భక్తితో పూజిస్తే మీరు అతన్ని చూడకుండా మీ భర్తను కలుసుకోవచ్చు అని అత్తగారు అనటంతో పర్వాలేదు, భర్త ముఖం చూడకపోయినా కనీసం అతనితో మాట్లాడొచ్చు కదా, అందుకని చాలా సంతోషపడ్డాను. నేను నా రూమ్లో కూర్చొని అందమైన ఆలోచనలలో మునిగిపోయాను. అంతలో మా అత్తగారు వచ్చి, కలలో జీవించడం కంటే ముందు రాత్రి చేయవలసిన పూజ మొదలుపెట్టండి. ఎందుకంటే మీరు రోజు మొత్తంలో 5 పూజలు చేస్తే తప్ప నేను నా కొడుకుని నీతో కలవనివ్వను అంది. ఆమె తన చేతిలో ఒక తెల్లటి దుప్పటాను తీసుకొని వచ్చి పూజ చేసేటప్పుడు తల మీద ధరించమని చెప్పింది. నేను మా అత్త చేతిలో నుంచి ఆ దుప్పటాను తీసుకొని నా తలపై వేసుకొని దేవుడి పూజ చేయటం ప్రారంభించాను. ఆ దుప్పటాలో నుంచి క్రమంగా ఏదో వాసన రావటం మొదలయ్యింది.
ఆ వాసన చాలా వింతగా, ఏదో అవాంఛనీయమైన అనుభూతి కలుగుతున్నా నేను ఆ దుపటాను తలపైనే ఉంచుకున్నాను. కానీ క్రమంగా నా తల బరువుగా మారటం ప్రారంభించింది. క్రమంగా నా చేతులు మరియు కాళ్ళు వదులుగా మారాయి మరియు నేను కూర్చోలేకపోయాను. ఆ సమయంలో ఎవరో నన్ను తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టినట్లుగా అనిపించింది. నాకు అర్థం కావటం లేదు, నేను మేల్కొని ఉన్నానా లేదా పడుకొని ఉన్నానా అని. ఉదయం నా కళ్ళు తెరవగానే మెల్లగా నాలో తలనొప్పి మొదలయ్యింది. నా నిద్ర పూర్తి అవ్వలేదు. నాలో తాజాదనం కూడా లేదు. నన్ను విచిత్రమైన అలసట చుట్టుముట్టినట్లుగా ఉంది. చాలా వింతగా అనిపించింది. నా ఆరోగ్యం కూడా భారంగా ఉంది. నా తలలో తీవ్రమైన నొప్పి ఉన్నా గట్టిగా ఊపిరి పీల్చుకొని అలాగే నిద్ర లేచాను. అంతలో మా అత్తగారు రూంలోకి వచ్చి, తల్లి, ఈ పాలు తీసుకొని తాగు అంటూ పాల గ్లాస్ నాకిస్తూ ఇలా అంది. తల్లి, నువ్వు రాత్రంతా పూజ చేశావు కాబట్టి నువ్వు అలసిపోయావు అనుకుంటాను అన్న మా అత్త మాట వినటంతో, లేదు లేదు అత్తగారు, ఆ సమయానికి పూజ కూడా పూర్తి కాలేదు, అంతలోనే నేను నిద్రలోకి జారుకున్నాను అన్న నా మాట విని, అయ్యో భాను, ఇప్పుడు కూడా తేజ మిమ్మల్ని కలవలేడు అని మా అత్తగారు నా తలపై బాంబు వేశారు. నేను నా భర్తను కలవటానికి నా జీవితమంతా ఆతృతగా ఎదురు చూడాలా అని నేను అడగటంతో నా మాట విని మా అత్తగారు గట్టిగా నవ్వుతూ చెప్పటం మొదలుపెట్టారు. నేనెప్పుడు చెప్పాను నువ్వు కలవలేవు అని? ఈరోజు పూజను పూర్తి ఆచారాలతో చేయండి. ఆపై మీరు రాత్రి తేజాని కలవవచ్చు. తేజాకు నన్ను కలవాలని అతని మనసులో లేదా అని మా అత్తగారిని అడిగాను. అప్పుడు మా అత్తగారు నవ్వుతూ, నీతో కలపమని చెప్పి పగలు రాత్రి నా వెంటపడి నా తల తింటూ ఉంటాడు. కానీ అది కాదు తల్లి, మీరిద్దరూ ఆచారాల ప్రకారం పూజా విధిని పూర్తి చేసే వరకు నేను మీకు ఒకరినొకరు పరిచయం చెయ్యలేను అన్న మా అత్తగారి మాటలు విని నేను మౌనంగా ఉన్నాను. నాకు పూజ చెయ్యాలని మనసులో అనిపించటం లేదు. ఎందుకంటే 3 రోజుల నుంచి నేను నా భర్తను చూడలేదు. ఏదో విచిత్రంగా జరుగుతుంది. నేను రోజుకు 4 సార్లు పూజ చేశాను. కానీ రాత్రి పూజ తర్వాత మా అత్తగారు నా గదికి వచ్చి చెప్పటం మొదలుపెట్టింది. అమ్మా, ఈరోజు నేను మీకు తినటానికి స్వీట్లు తెచ్చాను, తినండి. నేను ఆ పదార్థాన్ని తింటాను మరియు తిన్న వెంటనే నేను నిద్రపోతాను. మా అత్తగారు కొన్నిసార్లు ఖర్జూరంతో, మరి కొన్నిసార్లు పాలతో, మరి కొన్నిసార్లు పాయసం లేదా కొన్నిసార్లు ఏదైనా తీసుకొని వచ్చేవాళ్ళు. అవి తిన్న వెంటనే నేను నిద్రలోకి జారుకునేదాన్ని. రాత్రంతా నిద్రపోయేదాన్ని. మేల్కొన్నానా లేదా పడుకున్నానో అర్థమయ్యేది కాదు. నాతో పాటు ఆ గదిలో ఎవరో ఉన్నారు అనిపించేది.
కానీ ఒక రాత్రి ఎలాగైనా నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు రాత్రి ఎవరు నాతో ఉంటున్నారో నాకు తెలుస్తుంది. మా అత్తగారు నాకు నిద్ర వచ్చేలా పదార్థాలు ఎందుకు తినిపిస్తున్నారు? రాత్రి అవ్వగానే అత్తగారు నా దగ్గరికి వచ్చి, తల్లి, ఈ జ్యూస్ నీకోసం తెచ్చాను, ఇది తాగు, నీకు బలం వస్తుంది. చూడు రోజు రోజుకి ఎలా బలహీనపడుతున్నావో. నేను ఆవిడ వైపు చూడను లేదు. అత్తగారు, నాకు ఈరోజు జ్యూస్ తాగాలని అనిపించటం లేదు. మీరు దీనిని వెనక్కి తీసుకొని వెళ్ళండి. రాత్రి పూజ చేసేది ఉంది కాబట్టి నేను పూజ చేయటానికి వెళ్తున్నాను. నేను దాదాపు వారం రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, కానీ రాత్రి పూజ పూర్తి చెయ్యాలని. కానీ నేను చెయ్యలేకపోతున్నాను, ఎందుకంటే పూజకు ముందే నిద్రపోయేదాన్ని కాబట్టి. నేను ఏమీ త్రాగను మరియు తినను. పూజ పూర్తి చేస్తానని నిర్ణయించుకున్నాను అని అనడంతో మా అత్తగారు, పర్లేదు పూజ చేయి, అయితే ముందు జ్యూస్ తాగు అని చెప్పింది. కానీ నేను జ్యూస్ తాగను అని మా అత్తగారికి చెప్పేశాను. నా వైఖరి చూసి ఆవిడ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను తన చేతుల్లో మోసపోకూడదు అనుకోవటం ఆమె అర్థం చేసుకుంది. కొంతసేపటి తర్వాత మా అత్తగారు నా గదిలోకి ప్రవేశించి ఆమె చాలా సువాసన ఉన్న పర్ఫ్యూమ్ని వేసుకుంది. ఆ వాసన నాకు తెలిసినట్లుగా అనిపించింది. కానీ నేను నా ముక్కును మూసుకొని కూర్చున్నాను. కొంతసేపటికి ఆమె మళ్ళీ నా గదిలోకి వచ్చింది. నేను పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నేను మేల్కొని ఉండటం చూసి మా అత్తగారు కంగారు పడటం ఆవిడ ముఖంలో స్పష్టంగా కనిపించింది. అయినా మా అత్తగారు నా గదిలోకి మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారని నాకు చాలా వింతగా అనిపించింది. ఈసారి ఆవిడ చేతిలో ఒక తెల్లటి దుపట్టా తెచ్చింది. తల్లి, నువ్వు పూజ చేసే ముందు ఈ దుపటాని ధరించమని నీకు ఎన్నిసార్లు చెప్పాను. తీసుకోండి, నేను మీకోసం కొత్త దుపటాను తీసుకొని వచ్చాను అంది. మా అత్తగారిచ్చే దుప్పటాను ధరించడం వల్ల కలిగే ఆనందం ఏమిటో. ఆమె చేతిలో ఉన్న దుప్పటాను తీసుకొని నేను తలపై కప్పుకున్నాను. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. దుప్పటా కప్పుకోగానే నాకు మూర్ఛగా అనిపించింది. నిద్ర రావటం ప్రారంభించింది. ఆపై నేను చాలా గాఢంగా నిద్రపోయాను. నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఉదయం 8 గంటలయ్యింది. నాకు ఆలస్యంగా లేవటం ఇష్టం లేదు. కానీ చాలా ఆలస్యంగా నిద్ర లేచినప్పటికీ నా మూడ్ బాగానే ఉంది. ఎందుకంటే తర్వాత ఏమి చెయ్యాలో నాకు తెలుసు. ఎందుకంటే నా తదుపరి అడుగు ఏమిటి, నేను మా అత్తగారి నుంచి చాకచక్యంగా ఎలా తప్పించుకోవాలో, తనను ఎలా ఎదుర్కొని విషయాన్ని బహిర్గతం చేయాలని నిర్ణయించుకున్నాను. రాత్రి సమయం కావటంతో మా అత్తగారు నా గదిలోకి వచ్చే శబ్దం వినిపించింది. నేను మంచం మీద ఒక దిండు ఉంచి నిద్రపోయినట్లుగా నాటకం మొదలుపెట్టాను. మరియు మా అత్తగారు నన్ను రోజు ఏదో ఒక సాకుతో నిద్రపోయేలా చేసేది. అందుకే ఈరోజు నేను స్వయంగా నిద్రపోయాను. ఎందుకంటే తను నాకు నిద్రపోయే పదార్థాలను తినిపించే ముందే నేను నిద్రపోయానని మా అత్తగారిని నమ్మించాను. 10 నిమిషాల నుంచి నేను నిద్రపోతున్నట్లు నటిస్తున్నాను. నాకు గది తలుపులు తెరిచి గడియ పెట్టిన శబ్దం వినిపించింది. అప్పుడు నా చెవిలో భారీ అడుగుల శబ్దం వినిపించింది. కాబట్టి నాకేమనిపిస్తుందంటే, ఇది ఏదో పురుషుల అడుగు శబ్దంలాగా ఉంది. కానీ నేను కళ్ళు తెరిచి చూడలేకపోయేదాన్ని. అప్పుడు ఎవరో మెల్లగా నడుచుకుంటూ నా దగ్గరికి రావటం గమనించాను. అప్పుడు అకస్మాత్తుగా నా చెవులు నిక్కపొడిచాయి. ఎందుకంటే నన్ను ఎవరో తాకారు. నేను తట్టుకోలేకపోయాను. నేను కళ్ళు తెరిచి నా ముందు నిలబడి ఉన్న వ్యక్తిని చూసి నా తలపై ఆకాశం విరిగిపడినట్లుగా అనిపించింది. నన్ను ఇంతలా మోసం చేస్తారని నేను ఆలోచించలేకపోయాను. నా కళ్ళల్లో నుంచి నీళ్లు కారడం మొదలయ్యాయి. నేను పెళ్లి గురించి ఏమేమి ఆలోచించాను, కానీ ఏం జరిగింది? దేవుడా, నేనెక్కడ చిక్కుకున్నాను? నా హృదయంలో నా గుండె చప్పుడు పెరగడం మొదలయ్యింది. వెంటనే నేను లేచి గదిలో నుండి బయటికి పారిపోయాను. నన్ను చూసి మా అత్తగారు ఆశ్చర్యపోయారు. ఆమె ముఖం పాలిపోయింది. నేను మా అత్తగారితో చెప్పాను, మీరు ఇంత మోసం ఎలా చెయ్యగలిగారు? నీకు సిగ్గులేదా? ఒకవేళ నా స్థానంలో నీ కూతురుంటే నువ్వు ఇలాగే చేసేదానివా అంటూ నా కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. మీరు నాతో పిల్లల్ని కనడానికి ఇంతలా దిగజారుతారని నేను ఆలోచించలేకపోయాను అని అనటంతో మా అత్తగారు నా దగ్గరికి వచ్చి నా చెయ్యి పట్టుకొని, అమ్మా భాను, ఆ దేవుడి కోసం ఇలా మాట్లాడకు. నీకు అలసటగా ఉండి నీ తల తిరుగుతుందని తెలిసాక నేను నిన్ను చెకప్ చేయించాను. నీకు గుర్తుంది కదా, ఒకరోజు మన ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చారు. తను నిన్ను చెకప్ చేసి నువ్వు కడుపుతో ఉన్న విషయం చెప్పింది. మా అత్తగారి మాటలు విని నా తలపై మరో బాంబు పేలినట్లుగా అనిపించింది. ఏం చెప్తున్నారు అత్తయ్య గారు మీరు? నీ కొడుకుని కలవాలంటే నేను ఎన్నో పరీక్షలు పాస్ అవ్వాలని చెప్పారు. మరి అలాంటప్పుడు నేను కడుపుతో ఎలా ఉన్నాను? మీ అబ్బాయి నుంచి నేను తల్లి కాబోతున్నానని ఎలా చెప్పగలవు? నా మాట విని ఆమె తల వంచుకొని, తల్లి, నేనేం చేయగలను? నేను నిస్సహాయంగా ఉన్నాను. పిల్లల సంతోషాన్ని ఎవరు కోరుకోరు? నేను అతని కోసం ఒక చిన్న తారుమారు చేశాను. ఇప్పుడు ఏమైంది? నన్ను క్షమించండి. ఇప్పుడు నేనేమీ చెయ్యలేను. నేను తల్లిగా నా కొడుకు ఆనందం మాత్రమే కోరుకున్నాను. నేను మా అత్తగారి మాటలు వినలేదు. మా అత్తగారు నన్ను చాలా రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు మీ కడుపులో మా వారసుడు ఉన్నాడు. ఈ విధంగా నువ్వు ఇంటిని విడిచిపెట్టి వెళ్ళకూడదు అంది. కానీ నేను మా అత్తగారి మాట వినదలుచుకోలేదు. ఇంత పెద్ద ద్రోహం చేశాక నేను ఇంట్లో ఉండటం నాకు అస్సలు నచ్చలేదు. నేను నా గదిలోకి వెళ్ళి లాక్ చేసుకొని నా సామాన్లన్నీ సర్దుకొని నేరుగా మా అమ్మ నాన్నల ఇంటికి వచ్చేశాను.
మా అమ్మ వాళ్లకు జరిగిన విషయమంతా చెప్పాను. మా అమ్మ నా మాటలు విని చెలించిపోయి చెప్పింది, అమ్మా, నువ్వు దయచేసి మమ్మల్ని క్షమించు. ఇవన్నీ మాకు ముందే తెలుసు. మేము ఉద్దేశపూర్వకంగానే మీకు చెప్పలేదు. మా అమ్మ నాన్నలు ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేకపోయాను. అమ్మా, మీరైతే నా సొంత మనుషులు. మరి అలాంటప్పుడు నాకెందుకు ఇంత ద్రోహం చేశారు అంటూ నేను ఏడవటం మొదలుపెట్టాను. మా అమ్మ నా చెయ్యి పట్టుకుని చెప్పటం మొదలుపెట్టింది. అమ్మా, మమ్మల్ని క్షమించు. మేమప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాము. అమ్మ మాటలు విని నేను షాక్ అయ్యాను. అమ్మ, మీరు నిస్సహాయులు కారు, మీరు అనువైన వారు. ఈ మాటలు విని మా అమ్మ ఏడవటం మొదలుపెట్టింది. అమ్మని ఇలా ఏడిపించటం నాకు నచ్చటం లేదు, కానీ నేనేం చేయగలను? వీళ్ళు నన్ను చాలా మోసం చేశారు. అప్పుడు ఎవరో ఇంటి తలుపు తట్టారు. డోర్ తెరవగా ఎదురుగా మా పెద్దక్క నిలబడి ఉంది. తనని చూస్తే అర్థమవుతుంది ఆమె తన భర్తతో గొడవపడి వచ్చిందని. ఇవన్నీ చూడగానే నా గుండె దడదడలాడటం మొదలయ్యింది. నువ్వు కూడా మీ ఇంట్లో సంతోషంగా లేవా? అయినా నీ పెళ్ళి ఎంత పెద్ద ఇంట్లో జరిగినా కానీ నువ్వు సంతోషంగా లేవా? అలాంటప్పుడు నేనెలా సంతోషంగా ఉండగలను? మా ఇంట్లో డబ్బు కొరత ఉంది. రోజు ఇంట్లో గొడవలు. నా భర్త తాగి వచ్చి నన్ను కొడతాడు. మేమొక్కపూట భోజనం కోసం తహతహలాడుతుంటాం అని అక్క తన బాధను చెప్పుకుంది. ఇప్పుడు మేము అక్క చెల్లెళ్ళం ఇద్దరం మా పుట్టింట్లో కూర్చున్నాము. నాకు ఇలా అనిపించడం ప్రారంభించింది, నేను మా తల్లిదండ్రులను హింసిస్తున్నానా అని. నేను రాత్రి పడుకోబోతుంటే నా గదిలో ఎవరో వస్తున్నా అదే దృశ్యం నా కళ్ళ ముందు మెరిసింది. అప్పుడు నా గదిలో ఎవరో వచ్చారు. నేను గట్టిగా అరిచి పరిగెత్తుతూ నా అత్తగారి గదికి వెళ్ళాను. నా గదిలోకి వచ్చింది ఎవరో కాదు, నా భర్త. నా భర్త ముఖం చూడటానికి చాలా అందవిహీనంగా ఉంది. అతడి వింత రూపం చూడగానే ఆకాశం విరిగి నా తలపై పడింది. నాకు తెలియడం లేదు, నా భర్త పుట్టినప్పటి నుంచి ఇంత అందవిహీనంగా ఉన్నాడా, లేకపోతే మధ్యలో ఇలా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగిందా? కానీ నా భర్త మాత్రం చాలా దారుణంగా ఉన్నాడు. ఇవన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను టెన్షన్ పడిపోయాను. ఒక్కసారి లేచి కూర్చున్నాను. మరుసటి రోజు ఉదయాన్నే మా అత్తగారి ఇంటికి వచ్చారు. ఆ సమయంలో నేను నా గదిలో ఉన్నాను. ఆమె నా గదిలోకి వచ్చి నన్ను కూర్చోబెడుతూ, నీ మనసులో నా మీద ఎంత ద్వేషం ఉందో నాకు తెలుసు. నేను చేసింది తప్పే, కానీ దానికి సంజాయిషీ ఇచ్చుకునే హక్కు నాకుంది. నువ్వు దయచేసి వినాలి. నా కొడుకు తేజ చిన్నప్పటి నుంచి చాలా ఆరోగ్యంగా, అందంగా, చలాకీగా ఉండేవాడు. అన్నిట్లో వాడు ఫస్ట్. తేజ ఇంటర్ చదివేటప్పుడు ఒకసారి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ సమయంలో మీ మామగారు ఊర్లో లేరు. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. అతను చెకప్ చేసి కొన్ని టాబ్లెట్లు రాసిచ్చాడు. నేను వాటిని సమయం తప్పకుండా 2 రోజులు వాడాను. అతనికి జ్వరం తగ్గకపోగా ఒంటి మీద ఇన్ఫెక్షన్ వచ్చింది. మేము డాక్టర్ని కన్సల్ట్ అవ్వగా డాక్టర్ పర్వాలేదు, నయం అవుతుంది అన్నారు. 2 రోజులకి మీ మామగారు క్యాంప్ నుంచి తిరిగి వచ్చి తేజ పరిస్థితి చూసి చాలా కోప్పడ్డారు. వెంటనే తేజాను ఇంకో పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాము.
కానీ అప్పటికే జరగాల్సిన అనర్థమంతా జరిగిపోయింది. డాక్టర్ తేజాని చెకప్ చేసి తన బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది. దీనికి కారణం వాడిన టాబ్లెట్లు ఎక్స్పైర్ అయిపోయి ఉండటం. దీనిని ఇక్కడికే ఆపి ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా చేయగలం, కానీ అతని ముఖంపై వచ్చిన ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి చాలా టైం పడుతుంది అని అన్నారు. అప్పటి నుంచి తేజాకి ట్రీట్మెంట్ చేపిస్తూనే ఉన్నాము. అది పూర్తిగా తగ్గటం లేదు. ఎన్నో మంచి మంచి సంబంధాలు వచ్చి ఈ కారణంగా వెనక్కి వెళ్ళాయి. చివరికి నీతో పెళ్లి చేయగలిగాను. ఈ బంధం తెగిపోకూడదనే ఉద్దేశంతో నేను ఒక తల్లి స్థానంలో ఉండి నా కొడుకు జీవితం బాగుపడాలి అని ఆలోచించాను. కానీ నీ పట్ల నేను ప్రవర్తించింది చాలా దారుణం. నన్ను క్షమించు తల్లి. నువ్వు ఇప్పుడు ఆ ఇంటి యజమానురాలివి. దయచేసి మేము చేసిన తప్పుకు క్షమించి నీ ఇంటికి నువ్వురా అని మా అత్తగారు ప్రాధేయపడుతుంటే నా మనసు చలించిపోయింది. మమ్మల్ని క్షమించి తప్పకుండా నువ్వు తిరిగి రావాలి తల్లి అని చెప్పి మా అత్తగారు వెళ్ళిపోయారు. తర్వాత నాకు అనిపించింది, నేను మా అత్తగారిని తల్లిదండ్రుల పట్ల చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నానని. మా అమ్మ వాళ్ళు ఇదంతా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు చేశారు. మా అత్తయ్య పరిస్థితి అలాగే ఉంది. మేము చాలా పేదవాళ్ళం కాబట్టి పేదింటి అమ్మాయిని చేసుకోవటానికి ఎవరూ ముందుకు రారు. అందరూ అత్యాశపరులు. ఒకవేళ నా భర్త అందవిహీనంగా ఉంటే ఏంటి? అయినా ఆయన ముఖం చూసి నేను చాలా భయపడిపోయాను. కానీ నా తల్లిదండ్రులు ఈ విషయాన్ని నా నుంచి దాచిపెట్టారు. అయినా వాళ్ళు ఏం చేయగలరు? వారు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అలాగే మా అత్తగారు కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఆమె కూడా తన కొడుకు సంతోషాన్ని కోరుకుంది. తన కుటుంబం యొక్క వారసత్వాన్ని కోరుకుంది. అందులో ఆవిడ తప్పేముంది? నా ముఖం నా భార్యకు కనిపించకుండా దాచమని నా భర్త తన తల్లికి చెప్పాడు. ఎందుకంటే ఇంత అందవిహీనమైన వ్యక్తితో కలిసి జీవించటానికి ఈ అమ్మాయికి ఇష్టం ఉండదు. కాబట్టి నా తల్లిదండ్రుల పేదరికం మరియు నిస్సహాయ స్థితిని దృష్టిలో ఉంచుకొని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా వికారమైన భర్తతో కలిసి జీవించటానికి సిద్ధమయ్యాను. నేను నా వస్తువులను ప్యాక్ చేసుకొని మా అత్తగారింటికి వచ్చేశాను. అప్పుడు నా భర్త మరియు అత్తగారు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నా భర్త నా ముందు తలదించుకొని నన్ను క్షమించమని కోరాడు. నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. మీకు ద్రోహం చేశాను. మీ ఆశలు మరియు కలలు అన్నింటినీ నేను నాశనం చేశాను. కానీ నన్ను నమ్మండి, నా మనసు చాలా మంచిది. మీరు ఏది చెబితే అది చేస్తాను. అత్తగారు నన్ను క్షమాపణలు కోరుతూ, తల్లి, మమ్మల్ని క్షమించు. మేము నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్నాము. ఏ తల్లైనా ఎందుకు కోరుకోదు తన కొడుకు స్థిరపడాలని మరియు అతనికి ఒక కుటుంబం ఉండాలని. నేను మా అత్తగారిని నా భర్తను క్షమించేశాను. ఈ విషయం నాకు తెలుసు, తేజ ఒక మంచి భర్త అవుతాడు అని మరియు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అని. ఇప్పుడు అతను ఎలా ఉన్నా సరే అతనే నా భర్త. అందుకే నేను నా భర్తను క్షమించాను. అందుకే నేను నా భర్త ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
కొన్ని రోజుల తర్వాత నాకు బాబు పుట్టాడు. మేమందరం ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నాము. ఒక మనిషి ఆనందంగా జీవించాలంటే అందమైన ముఖం ఉండాల్సిన అవసరం లేదు. అంతకు మించిన మంచి మనసు ఉంటే చాలు. అటువంటి మంచి మనసున్న భర్త దొరకటం నా అదృష్టం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.